అందరికీ నమస్కారం. తిరుమనంజేరి ఆలయం స్థల పురాణం విశిష్టతల గురించి తెలుసుకుందాం. ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరుల్ని పూజిస్తాం. ఆ శివపార్వతులే భక్తులకు ఎదురయ్యే పెళ్లి ఆటంకాలను తొలగించి త్వరగా వివాహాన్ని కుదిర్చేందుకు కొలువుదీరిన ప్రాంతమే తిరుమనంజేరి ఆలయం. వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు, పెళ్లి కుదరటంలో ఆటంకాలు ఎదుర్కొంటున్నవారు, వైవాహిక జీవితంలో సమస్యలున్నవారు, సంతానం లేనివారు ఎక్కువగా దర్శించుకునే ఈ ఆలయాన్ని ఒక రాణి నిర్మించటం విశేషం. తిరుమణం అంటే పెళ్ళి అని, చేరి అంటే ఊరు అని అర్థం. తమిళనాడు కుంభకోణంలోని మైలాడుతురైలో కావేరీ నది ఒడ్డున ఉండే తిరుమనంజేరి అనే ఊళ్ళో శివపార్వతులు కళ్యాణ సుందరేశ్వరర్ కోకిళాంబళ్గా కొలువుదీరి పూజలందుకుంటున్నారు. ఆకట్టుకునే నిర్మాణంతో కనిపించే ఈ గుడిలో ఆది దంపతుల పాణిగ్రహణ భంగిమను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. అవివాహితులు ఎక్కువగా వచ్చే ఈ ఆలయానికి 1000కి పైగా సంవత్సరాల చరిత్ర ఉన్నది. స్థల పురాణం. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులు కొలువు తీరటం వెనక ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. ఒకసారి ఆది దంపతులు సరదాగా పాచికలు ఆడుతున్నారట. తాను ఓడిపోకూడదనే ఉద్దేశంతో స్వామి ఆట మధ్యలో అమ్మవారిని గోవుగా మార్చేసి భూలోకానికి పంపించేశాడట. అయితే తాను చేసిన పొరపాటును గ్రహించి మహావిష్ణువుతో విషయం చెప్పి పార్వతీదేవికి శాప విమోచనాన్ని కలిగించమంటూ అభ్యర్థించాడట. దాంతో విష్ణుమూర్తి గోవుల కాపరిగా మారిపోయి పార్వతీదేవిని కాపాడటం మొదలుపెట్టి చివరకు శాప విమోచనాన్ని కలిగించాడట. ఆ తర్వాత అమ్మవారు ఆ ప్రాంతంలోనే భరతమునికి కూతురుగా జన్మించింది. ఆ ముని ఇక్కడే అమ్మవారికి స్వామితో కళ్యాణాన్ని జరిపించాడని, అలా ఈ ఊరు తిరుమనంజేరుగా ప్రసిద్ధి పొందిందని కథనం. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతున్నప్పుడు కైలాసం దేవతలతో కిక్కిరిసిపోయిందట. దాంతో స్వామి అగస్త్యమునితో దక్షిణ భారతదేశంలో భక్తుల కోసం ఓ ఆలయాన్ని నిర్మించమని చెప్పాడట. అలా అగస్త్యుడు ఇక్కడికి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించాడనే కథనము ప్రాచుర్యంలో ఉంది. ఒకానొక సందర్భంలో పార్వతీదేవి పరమేశ్వరుడితో తనకు భూలోకంలోనూ కళ్యాణం చేసుకోవాలని ఉందని చెప్పటం, స్వామి అంగీకరించటంతో దేవి భరతముని కూతురుగా జన్మించినదని, ఆ మునే శివపార్వతుల వివాహం చేశాడని అంటారు. అలా కొలువుదీరిన స్వామికి చోళరాణి అయిన సెంబియాన్మాదేవి ఆలయాన్ని కట్టించిందని ప్రతీతి.
ఆలయంలోనికి ప్రవేశించే భక్తులు మొదట సెల్వగణపతిని దర్శించుకుంటారు. అదయ్యాక కళ్యాణ సుందరేశ్వరర్గా, ఉద్వగనాథర్గా పిలిచే పరమేశ్వరుడిని పూజించాక కోకిలాంబళ్గా కొలువుదీరిన జగన్మాత మందిరానికి వెళతారు. ఆ తరువాత పాణిగ్రహణ భంగిమలో ఉండే ఆది దంపతుల్ని దర్శించుకుంటారు. అప్పుడప్పుడే తమ పిల్లలకు పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టిన వాళ్ళు, రకరకాల కారణాల వల్ల పెళ్లి ఆలస్యం అవుతున్న వాళ్ళు ఈ మందిరంలోనే ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. అందులో భాగంగా దేవతలకు వేసిన దండలను తీసి భక్తులకు ఇస్తారు. ఆ హారాన్ని ఇంటికి తీసుకువెళ్ళి భద్రపరిచి పెళ్ళయ్యాక నవదంపతులుగా మళ్ళీ ఆ దండలతో తిరిగి వచ్చి పూజలు చేయించుకోవాలని చెబుతారు అర్చకులు. అలాగే సంతానం లేని వాళ్ళు కూడా పౌర్ణమి తిథుల్లో ఇక్కడకు వచ్చి ప్రత్యేక పూజలు చేయించుకుంటారు. ఇక వైవాహిక బంధంలో సమస్యలున్నవారు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే అవి తొలగిపోతాయని, అలా వచ్చే జంటలు ఎక్కువేనని అంటారు ఆలయ నిర్వాహకులు. చైత్రమాసంలో ప్రత్యేక ఉత్సవాలను, నవరాత్రులు, శివరాత్రి, కార్తీకంలో విశేష పూజాధికాలను నిర్వహించటాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఈ క్షేత్రానికి విమానంలో వెళ్ళాలనుకునేవారు తిరుచిరాపల్లి విమానాశ్రయంలో దిగాల్సి ఉంటుంది. అక్కడి నుండి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఉండే ఆలయానికి చేరుకునేందుకు ప్రైవేటు వాహనాలు అందుబాటులో ఉంటాయి. రైల్లో అయితే మైలాడుతురై లేదా కుంభకోణం రైల్వే స్టేషన్లో దిగితే బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయి. అవకాశం ఉన్న వారందరూ ఈ ఆలయాన్ని దర్శించుకుని ఆ ఆది దంపతుల కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు, నవలల కోసం, ప్రముఖ ఆలయాల స్థల పురాణాలు, విశిష్టతల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.